ప్రకటించారు. ఈ క్రమంలోనే దర్శకుడు త్రివిక్రమ్, నిర్మాతలు రాధాకృష్ణ, నాగవంశీ సంయుక్తంగా తెలుగు రాష్ట్రాలకు వరద సాయంగా యాభై లక్షలు విరాళం ప్రకటించారు. వైజయంతి మూవీ సంస్థ ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్ కు ఇరవై ఐదు లక్షల విరాళం ప్రకటించింది. ఇక నందమూరి బాలకృష్ణ సైతం స్పందించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు, తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధికి యాభై లక్షలు అందించారు. వీళ్లే కాకుండా Tollywood young hero Siddhu Jonnalagadda ముప్పై లక్షలు, viswaksen పది లక్షలు, వెంకీ అట్లూరి పది లక్షలు ఏపీ తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్ కి విరాళాన్ని ప్రకటించారు. చిత్ర పరిశ్రమ నుంచి ఒక్కొక్కరుగా స్పందిస్తూ విరాళాలు ప్రకటిస్తూ ఉండడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మిగతా నటీనటులు కూడా ఆదుకోవాలని, ఇలాంటి వాళ్లు ముందుకు వస్తే రాష్ట్రాలు తక్కువ సమయంలోనే మునుపటి స్థితికి చేరుకుంటాయని నెటిజన్.